హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో మనకి రీజనబుల్ ప్రైసెస్లో మనం బర్త్డే పార్టీస్ కానీ ఫంక్షన్స్కి కానీ ఈజీగా రీజనబుల్ ప్రైసెస్లో తరుగు మజూరీ లేని silver items అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవైతే చాలా ట్రెండీగా ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి తరుగు మజూరీ అయితే లేదండి. ఇది నా ఫ్రెండ్ షాప్ ఫ్రెండ్స్, అందుకనే మీకు ఈ వీడియో అంటూ అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. మనకి పిల్లలకి కానీ ఫంక్షన్స్లో కానీ బట్టలు కానీ ఇలాగా పెట్టే బదులు ఇలాగ రిటర్న్ గిఫ్ట్ కింద మనము ఐటమ్ గిఫ్ట్ కింద ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫినిషింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. కుందులు వచ్చి మనకి 100 గ్రామ్స్ పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి Rajahmundry దేవి చౌక్ నుంచి పేపర్ మిల్కి వెళ్ళే దారిలో ఉందండి. శ్రీ బాలాజీ సిల్వర్స్ అని సింగపూర్ ఫోటో స్టూడియోకి ఎదురుకుండా ఆపోజిట్లో ఉంది ఫ్రెండ్స్. మనకైతే ఈ షాప్లో రీజనబుల్ రేట్స్తో పాటు దే వస్తువు మీద తరుగు మజూరీ అంటూ ఏమీ లేదండి. మనకైతే ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది ఫ్రెండ్స్. కలెక్షన్స్ కూడా బాగుందండి. ఈరోజు వీడియోలో నేను దేవుడి దగ్గర ఉపయోగించే పంచపాత్ర ఉద్దరణి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ట్రెండీగా ఉన్నాయండి. మనకి ఉద్ధరణితో పాటు పంచపాత్ర మీద మనకి శంఖచక్ర నామాలతో పాటు ఫినిషింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకుంటారండి. బల్క్ ఆర్డర్స్ కూడా మనకి ఇంకా రీజనబుల్ ప్రైసెస్లో కూడా ఇస్తారు ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫినిషింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. తరుగు మజూరీ అయితే లేదు. Rajahmundry దేవి చౌక్లో ఉన్న శ్రీ బాలాజీ సిల్వర్స్లో అయితే ఈ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఎక్స్క్లూజివ్గా silver items కావాలంటే ఈ శ్రీ బాలాజీ సిల్వర్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. లైట్ వెయిట్తో తరుగు మజూరీ లేకుండా రీజనబుల్ రేట్స్తో మధ్యతరగతి వాళ్ళు కొనుక్కునే విధంగా అన్నీ ఎక్స్క్లూజివ్గా మనకి ఉన్న ఐటమ్స్, silver items అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe.